Hi అండి, welcome to my channel. ఈరోజు కాలీఫ్లవర్ కూర ఎంతో రుచిగా, ఏ మసాలా వేయకుండా ఎంతో టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ కూర చేసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో చూద్దాం. ఈ కాలీఫ్లవర్ చిన్న చిన్న ముక్కల్లా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టాలి. తర్వాత ఒక గిన్నెలో వేడి నీళ్ళు తీసుకుని ఆ వేడి నీళ్ళలో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు ఉంచకుండా బాగా కలిపేసి ఒక జాలీలో వేసేసుకుని నీళ్ళన్నీ వడకెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టి స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి అది ఆయిల్ హీటెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గే వరకు ఉంచాలి. ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎలా బాగా వేగిన తర్వాత ఒక టమాటా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి టమాటా మెత్తగా మగ్గే వరకు ఉంచాలి. మంట మీడియంలో పెట్టుకోవాలి. ఇలా టమాటా మెత్తగా మగ్గిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారం, కొద్దిగా ధనియాల పొడి, ఒక ధనియాల పొడి ఒకటే వేస్తాం, ఎంతో టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి ఈ కారం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి బాగా. ఇలా బాగా వేగిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా పట్టేలా కలుపుకోవాలి బాగా. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కొంతసేపు ఉంచాలి. కొంతసేపటి తర్వాత మూత తీసుకోవాలి. తీసి బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తక్కువ నీళ్ళు వేసుకుని బాగా కలుపుకొని మంట మాత్రం మీడియంలో పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా కలిపి కూర దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలి. కొంతసేపటి తర్వాత మూత తీసుకోవాలి. తీసి ఒకసారి కలుపుకోవాలి. కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ కూర రెడీ. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.